కొంచెం ఫన్ ఫన్ అయితే బాగుందన్న. సెకండ్ హాఫ్ అయితే చాలా బాగా ఎంటర్టైనింగ్గా ఉంది. Second half main second half కోసమే సినిమా బాగా చూసుకోవచ్చు అన్న. కొంచెం స్లోగా ఉంది, టూ పాయింట్ త్రీ ఇవ్వచ్చు అన్న సినిమా. ఇంకొంచెం కంబ్యాక్ రావాలంటే ఇంకొంచెం స్ట్రాంగ్ సినిమా రావాలన్న priyadarshi అన్నకి. కామెడీ ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది.
సుమా గారిది ఎలా?
సుమా గారిదే మెయిన్. సుమా గారు వల్ల ఉండడం వల్లే ఈ సినిమా మంచి ప్లస్ అయింది. ఇంకో వన్ పాయింట్ రేటింగ్ ఇవ్వాలన్నా కూడా సుమా వారి వల్లే. తర్వాత వన్ పాయింట్ ఫైవ్ అనేది హీరో హీరోయిన్కి ఇవ్వచ్చు. వన్ మ్యాన్ షో అండి సుమా వల్లే. సుమా వల్లే ఎంటర్టైన్మెంట్. హైప్ రాది రాంప్రసాద్ వచ్చారు కానీ వాళ్ళ వల్ల ఎంటర్టైన్మెంట్ అనేది చాలా తక్కువైంది సినిమాలో. హీరో హీరో బాగుంది, హీరోది హీరోయిన్ది అండర్స్టాండింగ్ ఆఫ్ లవ్.
అంటే వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్ ఎలా?
వెన్నెల కిషోర్ది బాగుంది కానీ వచ్చిన కొంచెం మాత్రమే బాగుంది. సుమా గారిదే మెయిన్ ప్లస్ అనుకోవచ్చు సినిమాకి.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్.
సుమా గారు ఎలా యాక్ట్ చేశారు?
చాలా బాగా చేశారు. కానిస్టేబుల్ క్యారెక్టర్ చేశారు, ఆశా మేరీ క్యారెక్టర్ చేశారు ఆవిడ. సో ఫన్ఫుల్గా చాలా బాగుంది.
priyadarshi యాక్టింగ్.
priyadarshi కానీ హీరోయిన్ కానీ అంతా బాగా చేశారు. ఎక్కడ
కానీ అందరూ సుమా గారి వల్లే ఈ సినిమా హైలైట్ అవుతుంది అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
మెసేజ్ ఏం లేదు. హీరో హీరోయిన్ పెళ్లి చేసుకుంటారు, హీరో క్రైమ్ చేస్తూ ఉంటాడు. సో హీరోయిన్ కూడా హీరోకి సాయంగా ఉండి క్రైమ్ చేసి వాళ్ళ ఇల్లు ఎలా కట్టుకున్నారు అనేది కథ.
ఈ మూవీ దేని వల్ల ఎక్కువ హైలైట్ అవుతుంది?
లేదు, లాగేం లేదు. ఫస్ట్ హాఫ్ నాకు కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ అంతా కూడా చాలా బాగుంది.
ఇందులో కూడా అసలు ఎక్కడ కూడా బోర్ కానీ ల్యాగ్ కానీ ఎక్కడా లేదు. చాష్దక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు వేరే లెవెల్. అసలు ఇందులో సుమా గారు యాక్టింగ్ అయితే వేరే లెవెల్. ఇందులో ఆది గారు కానీ చాలామంది యాక్టర్స్ ఉన్నారు. ఈ మూవీలో మాత్రం ఎక్కువ యాక్టర్స్ లేరు, కానీ వీళ్ళు అసలు చెప్తున్నా కదా, priyadarshi గారి యాక్టింగ్ కానీ ఆనంది గారి యాక్టింగ్ కానీ అసలు వేరే లెవెల్, నీట్గా ఉంది. అసలు ఆ కాన్సెప్ట్ ఏంటంటే ఇంటికి దొంగతనానికి వెళ్తే బిర్యానీ చేసి పెట్టడం, అసలు బిర్యానీ ఫేమస్. అసలు ఆనంది గారు మీరు ఇల్లు క్లీన్ ఉంచుకోవడము, బిర్యానీకి వండడము, అందులోకి వెళ్ళి ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకొని రావడము, ఏ వస్తువు బంగారం కానీ గోల్డ్ కానీ తీసుకురావద్దు అనే కాన్సెప్ట్ తీసుకున్నారు. కానీ ఎవరు కూడా మా ఇంట్లో డబ్బులు పోయిందని చెప్పేసి ఎవరు కంప్లైంట్ ఇవ్వరు, ఎందుకంటే అది బ్లాక్ బండి కాబట్టి. ఇలాంటి దొంగతనం చూసి మనం నేర్చుకోవాలి నేర్చుకోవాలనుకుంటారా? కానీ ఏదైనా ఏదైనా అంతకు మించి చేసి చేయడం వల్ల ఏదైనా మనకి ప్రాబ్లమే, దొరకడం అయితే పక్కా. ఏ దొంగ అయినా సరే పక్కా దొరుకుతారు అనే కాన్సెప్ట్.